చేస్తుంటే మీకు తినిపిస్తున్నా, నేను నిద్రపోతుంటే మీలో ఐక్యమైపోతున్నా. ఈ విధంగా భగవంతుని ముందు పెట్టుకుని ఇటువంటి భావాలతో చక్కగా పనులు చేసుకుంటే మీ ఇల్లు స్వర్గం, మీరే దేవతలు. ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటే ఇల్లే స్వర్గం. భార్యాభర్తలు ఒకరు కోపం వచ్చి ఒకరు సర్దుకుంటే మీ ఇల్లే స్వర్గం, మీరే దేవతలు అన్నమాట. భార్యాభర్తలు ఒకరి కోపం వచ్చి ఒకరు తగ్గిపోవాలి. మా అమెరికా దేశంలో ఇద్దరు తెలుగు వాళ్ళే, మన భార్యాభర్త. అమ్మగారు మన శిష్యురాలు, ఉపదేశం తీసుకుంది, ఉద్యోగం చేసుకుంటుంది, చాలా బంగారు తల్లి. భర్త గారికి కొంచెం కోపం ఎక్కువ, ఎక్కువ కోపం అన్నమాట. ఈయన ఏదో కొంకపెట్టి తిడతా ఉంటాడు. ఆమె పాపం అమెరికాలో ఫోన్ చేశారంటే వచ్చి పోలీసు పట్టుకుపోతారు భర్త గారి గారు తిడితే, ఎవరు తిట్టినా కూడా. అందుకని ఈమె పాపం ఏమనకుండా భర్త గారి దేవుడు, సరే ఆయన ఆయన నుండి వచ్చే మాటలన్నీ భగవన్నామేనని, నేను భగవన్నామాన్ని వింటున్నానని మనం ఇచ్చిన మంత్రాన్ని చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆయన ఏమన్నా ఎదురే చెప్తారనమాట. ఇక కొద్ది రోజులు ఆయనకి తిట్టి తిట్టి అలసిపోయి ఇక చాలా బంగారు తల్లిగా ఉందని చెప్పేసి, దేవి నేను నీకు తిట్టనే తిట్టనని చెప్పి ఎంతో గారంగా చూసుకుంటున్నాడు అని అమ్మగారు సంతోషంగా చెప్పింది అనమాట. కాబట్టి ఆ విధంగా ఆ దైవనామాన్ని చెప్పుకుంటా ఉంటే మనం ఇల్లే స్వర్గం, మీరే దేవతలు అన్నమాట. ఈ విధంగా సర్వమిద మహంచ బ్రహ్మైవ భవతి, నేను ఇది అంతా పరమాత్మమయమని నెవర్ హార్ట్, ఇతరులకు బాధ కలిగించకూడదు. గివ్ ఆల్, బీదసాధులకు ఇస్తూ ఉండాలి. సర్వ్ ఆల్, తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, గురువుల్ని సేవించాలి. చక్కగా మీరు మాట్లాడే దేవుడిగా, మాట్లాడే దేవతలుగా అయిపోవాలి అనేది ఒక ధర్మం. రెండవది, మిమ్మల్ని అందరినీ దైవంగా తెలుసుకోవాలన్నమాట. మీరు గాఢంగా నిద్రపోయినప్పుడు శరీరం తెలియట్లా, జీవుడు తెలియట్లా, ప్రపంచం తెలియట్లా, కానీ గాఢ నిద్రలో మీరు చెప్పలేనంత హాయిగా ఆనందంగా ఉంటారు. ఆనందమే మీ స్వరూపం, ఆనందమే భగవంతుడు అన్నమాట. కాబట్టి ఆనందమైన పరమాత్మ నేనని తెలుసుకోవాలన్నమాట. మేలుకున్నప్పుడు సత్యం, మేలుకున్నప్పుడు జ్ఞానం అన్నీ మనం తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానం మన స్వరూపమే, ఆనందం మన స్వరూపమే అన్నమాట. నేను ఎట్లా ఆనంద పరమాత్మనో, జ్ఞాన పరమాత్మనో ప్రతి ప్రాణి అంతేనని తెలుసుకొని చక్కగా మేము ఈ పనులు ఐకమత్యంగా చేసుకోండి. బీ వన్, అందరూ ఒక్కటిగా ఉండాలన్నమాట. మూడో పాయింట్ చెప్తున్నాడు, అతిథి ప్రియ, గెస్ట్ is God. మనకి ఇది దేవుడు ఎవరంటే మన ఇంటికి వచ్చిన అతిథి దేవుడు అనమాట. అందరూ పలకండి, ఓం మాతృదేవో భవ.
ఓం మాతృదేవో భవ.
ఈ లోకానికి వచ్చామంటే అమ్మను బట్టే, కాబట్టి అమ్మని దేవతగా భావించి సేవించమంటున్నారు. ఉన్నప్పుడేమో సేవ చేయాలి, మరి లేనప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ జ్ఞాపకార్థం అన్నదానాలు అవి చేసుకుంటామంటే మన జన్మ ధన్యమైపోద్ది అన్నమాట. పలకండి, ఓం పితృదేవో భవ.
ఓం పితృదేవో భవ.
నాన్నగారు ఉంటే సేవ చేయండి, లేకపోతే ఆయన పేరుతో కూడా అన్నదానాలు చేసుకుంటూ ఉండాలి. ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
స్వామీజీలను దేవుడిగా చూసి సేవించాలి. అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
మీ ఇంటికి వచ్చినాడు అతిథి దేవ భగవంతుడే అతిథి రూపంలో వస్తున్నాడు అన్నమాట. కాబట్టి వారిని సేవించి వాళ్ళ ఆశీస్సులు పొందాలి అని చెబుతున్నారు అన్నమాట.
గృహస్థులకి అన్నదానం అనేది ఒక వరం అన్నమాట. డొక్కా సీతమ్మ గారైన ఒక అమ్మగారు ఉండేవారు రాజమండ్రి వైపున. ఆమె అన్నదానం బాగా చేసేది. ఎవరు వెళ్ళినా మరి ఏ సంతోషంగా భోజనం పెట్టేది, ఉంటే గబగబా పెట్టేది, లేకపోతే టక టకమని చేసి ఆయన కూర్చోబెట్టేసి మజ్జిగ పాలు ఇచ్చి ఐదు నిమిషాలు కూర్చోండి అని చెప్పి తయారు చేసి ఇచ్చేసేది, భోజనం పెట్టేది అన్నమాట. మంచి పేరు వచ్చేసింది, అన్నదానమా అన్నదానమా అన్నపూర్ణాదేవి అని పేరు వచ్చేది. ఒక రోజున అందరూ రాత్రి పండుకున్నారు. ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో ఒక పేదవాడు, అమ్మా సీతమ్మ తల్లి ప్రాణం పోయేటట్టుకుంది, అన్నం పెట్టమ్మా అని ఒక దీనంగా ఒక కేక పెట్టాడు. టైం ఎంత? ఒకటి రెండు ఆ ప్రాంతాల్లో. ఈమె మెలకు వచ్చింది, ఒక్క కేకే మెలకు వచ్చింది. భర్త గారు మీలాంటి బంగారు కొండ. ఆ భర్త గారిని లేపి, ఏమంటే ఒక పేదవాడు ఇక్కడి నుంచి పాపం ఆకలి అంటున్నాడు, ఇదిగోండి పాత్ర అన్న పాత్ర కూరలు అన్నీ ఉండే తీసుకెళ్ళి పెట్టండి అని చెప్పి ఇచ్చింది. ఆయన తీసుకెళ్ళి కొద్దిగా తెలవగానే కనపడ్డాడు. కూర్చోబెట్టి నీరసంగా పడుకుంటే కూర్చోబెట్టి అమ్మ మనకు పెట్టినట్టు ఒక్కొక్క ముద్ద తినిపించాడు. పాపం శక్తి వచ్చేసింది. అయ్యా దేవుడా, మీరు నా ప్రాణం కాపాడారు అమ్మగారు, మీరు మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను, మా గూడెం పల్లి అంటారు కదా అది ఇక్కడేనని ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన దాన్ని ఆయన వెళ్ళిపోయినాడు. ఇట్లా కొద్ది రోజులు అయిన తర్వాత భయంకరమైనటువంటి ఒక బ్రహ్మ రాక్షసి, మిక్కిలి పాపాలు చేసిన వాళ్ళు, గోహత్యలు, స్త్రీ హత్యలు, ఇలాంటి బ్రాహ్మణ హత్యలు ఇలాంటి చేస్తే దాన్ని గో బ్రహ్మహత్య అంటారు. అటువంటి వాళ్ళు భయంకరమైనటువంటి పిశాచులుగా మారిపోతారు అన్నమాట. ఆ భయంకరమైనటువంటి దాన్ని బ్రహ్మరాక్షసి అంటారు. అది ఒక ధనవంతుని భార్య మీద వాలింది, భార్య మీద వాలి ఇక వాడు నానా అది కావాలి ఇది కావాలి చేయకపోతే చంపేస్తానని బెదిరిస్తూ ఉంటే ఆ బాధ భరించలేక మరి రాజేశ్వరం గారు లాంటి మహాత్ములు అనేక మందిని బ్రాహ్మణుల్ని వాళ్ళని వీళ్ళని మాంత్రికులు పిలిపించి ముగ్గులు ఎన్నెన్నో రకరకాల చేసే తల్లికి హోమాలు యజ్ఞాలు చేస్తే దాన్ని భయం పెట్టి వెళ్ళిపోతాను అన్న, వెళ్ళిపో అని అన్నారు. వెళ్ళిపోతాను కానీ ఒక చిన్న సహాయం చేయండి నాకు. ఈ మధ్యనే లేటెస్ట్గా డొక్కా సీతమ్మ గారు అర్ధరాత్రి కూడా ఒక పేదవాడికి భోజనం పెట్టి ప్రాణాలు నిలిపింది, అది మహాపుణ్యము. ఆ పుణ్యాన్ని నాకు దారపోస్తే నేను అమ్మగారిని వదిలేస్తాను, నా పీడ పోద్ది మీకు, నాకు ఈ జన్మ పోద్ది అని చెప్పి చెప్పింది. ఓ అదెంత పని అమ్మ, తప్పకుండా చేస్తామని చెప్పి ఆ రాక్షసుని అంటే అమ్మగారు పెట్టిన అమ్మగారిని తీసుకెళ్ళి సీతమ్మ గారికి నమస్కారం చేసి, అర్ధరాత్రి కాబట్టి మీరు అన్నదానం చేశారంటే అమ్మ అది మహాపుణ్యము, ఆ పుణ్యాన్ని ఈ బ్రహ్మరాక్షసికి సమర్పించమ్మా, ఆమె జన్మ ధన్యమవుద్దని చెప్తుంది అనగానే అదెంత పని, నేను సంతోషం, అంతకంటే నీకేం కావాలి, helping nature is the best teacher in the whole world. ప్రపంచంలో ఇతరులకు సహాయం చేయటం కంటే గొప్పది ఇంకేమున్నది. ధన్యోస్తు కోయస్తు పరోపకారి, ప్రపంచంలో ధన్యుడు ఎవరంటే పనులకు మేలు చేసేవాడు. కాబట్టి మీరందరూ ఉండి ఇక్కడ మరి మనకి హైదరాబాద్లో సభ చేసి వ్యాసాశ్రమానికి రికార్డ్ బ్రేక్ తెచ్చినటువంటి తీరులు వీరులని మీ అందరినీ వేనోళ్ళ వేనోళ్ళ కీర్తింపబడ్డారు. ధర్మ కీర్తి ద్వయం స్థిరం. మనం లేకపోయినా మనం చేసిన ధర్మం మన కీర్తి భూమి మీద ఉండిపోద్ది అన్నమాట. కాబట్టి ఆ విధంగా చక్కగా ఆ కార్యక్రమాలన్నీ జరుపుకోవాలన్నమాట. ఈ విధంగా అలాగా ఆ పుణ్యాన్ని బ్రహ్మరాక్షసి నీకు సమర్పిస్తున్నాను. ఆ అన్నదాన పుణ్యం నీదే, ఇక నాది కాదు అంది అంతే. ఆ అమ్మగారిని వదిలేసింది. దానికి ఆ పిశాచ రూపం పోయి దివ్య శరీరంతో విమానంలో పైకి వెళ్ళిపోతుంటే మీలాంటి తెలుగు వాళ్ళు అడిగారు, వెయిట్ వెయిట్ ఆగమ్మా, నువ్వు ఏమి పాపం చేశావు, ఎందుకని రాక్ష అయినావు అని అడిగారు వాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట, మగ బ్రహ్మరాక్ష అనమాట అది. అప్పుడు చెప్పింది, నేను మా సోదరుడు ఉండగా మా సోదరుడు ఆయుష్ తీరి చనిపోయినాడు, ఆయనకు ఒకే కొడుకుంటే నేను మరి ఆ డబ్బు మీద ఆశతో ఆయన చంపేస్తే కొడుకుని చంపితే మొత్తం మా అబ్బాయికి వస్తుందని ఆయన్ని చంపించాను. అప్పటి నుంచి నాకు నీచమైన జన్మలు వచ్చి నానా దుఃఖాలు పొందాను.